Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే నేను మిగిలిపోయిన అన్నంతో టేస్టీ food ఏం చేస్తున్నానో చూపిస్తాను. జనరల్గా మనకు అన్నం మిగులుతూనే ఉంటుంది. ఎంత కరెక్ట్ చూసి పెట్టినా కానీ ఒక్కొక్కసారి ఇంట్లో వాళ్ళు తినరు, ఒక్కొక్కసారి మనము అనుకున్న దానికంటే ఎక్కువ అవుతుంది. అట్లాంటప్పుడు దాన్ని వేస్ట్ చేయకుండా మనమైతే ఏదో ఒకటైతే చేసి పెడతాము. ఎందుకంటే ప్రతి గృహిణుల యొక్క ఆలోచన అది, ఎందుకంటే వేస్ట్ చేయొద్దు, దాంతో ఏదో ఒకటి టేస్టీ food అయితే చేస్తాము. నేను ఈరోజైతే ఆవకాయతోటి చేస్తున్నాను. బాణాల్లో నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆలు, ఆనియన్ ఇవన్నీ వేయించుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. మనకు ఆవకాయ అయితే ప్రతి ఇంట్లో ఎప్పుడూ నిల్వనైతే ఉంటుంది. మనకు పాత ఆవకాయ అయినా పర్వాలేదు, కొత్తదైనా పర్వాలేదు. ఈ రైస్కి ఎంత నిల్వ ఉంటే అంత టేస్టీగానైతే ఉంటుంది. అంటే చెప్పాలి అంటే మిగిలిన అన్నంకి మిగిలిన ఆవకాయ జోడించి చేయడం అన్నమాట. ఇందులో ఇంకా బీన్స్, మళ్ళీ తర్వాత బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు సింపుల్గా ఓన్లీ ఆలు, ఆనియన్ ఇవి వేసాను. పించ్ సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఇది వెజిటేబుల్స్కి తగ్గట్టుగా పడుతుంది కాబట్టి. ఆవకాయ ముక్కలతో వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కారం చూసుకొని మీరు ఎలా తింటారో దాని ప్రకారం వేసుకోండి. ఒక్కొక్కసారి మనకు బద్ధకం అనిపిస్తుంది, అసలు ఒక్కొక్కసారి కర్రీస్ ఊరికే రెగ్యులర్గా తిన్న తర్వాత కూడా బోర్ అనిపిస్తుంది. మసాలా food, బిర్యానీలు అవి కూడా బోర్ అయిపోతాయి నోరు టేస్ట్ లేనప్పుడు. అట్లా ఇది ఓన్లీ రైస్ పెట్టేసుకొని ఇట్లా కూడా చేసుకుంటే మనకైతే తొందరగా అవుతుంది, మళ్ళీ టేస్టీగానైతే ఉంటుంది. బ్యాచిలర్స్ ఉంటారు, వైట్ రైస్ ఒకటి ఉంటుంది వాళ్ళ దగ్గర, ఏం చేసుకోవాలో అర్థం కాదు. ఆ రైస్ పెట్టేసుకొని ఇలా చేసుకున్నారనుకో వాళ్ళకి 5 మినిట్స్లో మంచిగా టేస్టీ food అయితే రెడీగా ఉంటుంది. నేను ఆవకాయ రైస్ ఇది ఎప్పుడు చేసినా కానీ దీని కాంబినేషన్గా నేను curd rice కూడా చేస్తాను. ఎందుకంటే ఓన్లీ పికిల్ రైస్ తింటే కొంచెం వేడవుతుందేమో అని అనిపిస్తుంది, అందుకని చెప్పేసి curd rice కూడా చేస్తాను. హాఫ్ ఇది హాఫ్ అది చేస్తాను.
మిగిలిపోయిన అన్నం ఎప్పుడైనా కొంచెం హార్డ్ ఉంటుంది, అందుకని మంచిగా వేడయ్యి కొద్దిగా ఒక 5 మినిట్స్ వరకు అలా వేయించాలన్నమాట. అన్నం హార్డ్ ఉంటుంది కాబట్టి పెరుగన్నంకి కూడా మనము గిన్నెలో నీళ్ళు తీసుకొని కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఆ మిగిలిన అన్నాన్ని వేసి కాసేపు ఉడికించాలి. ఆ నీళ్ళన్నీ అబ్జర్వ్ చేసుకొని అన్నం మెత్తగా ఉడికే వరకు అయితే ఒక 5 నిమిషాలు ఉంచాలి. మొత్తం వాటర్ అబ్జర్వ్ చేసుకొని మెత్తగా అయ్యే వరకు అయితే కలుపుతూ ఉండాలి కాసేపు. అన్నం అయితే ఉడికింది. మనం పక్కన తాలింపు పెట్టుకునే లోపు ఈ అన్నం కూడా చల్లగా అయిపోతుంది. దీన్ని కడాయిల్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, మిరియాలు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇది మొత్తం ప్రాసెస్ రెండు కలిపి మనకు 5 to 6 మినిట్స్లో అయిపోతుందండి. టైం కూడా ఎక్కువ పట్టదు. మనం హరీబరీలో ఉన్నప్పుడు కూడా ఇట్లా చేసుకున్నాం అనుకోండి, టేస్టీ ఉంటుంది, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. పెరుగన్నంలో కొద్దిగా సొంటి పొడి, జింజర్ పౌడర్ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. జనరల్గా మనము పెరుగుకు సంబంధించిన రెసిపీస్ ఏవి చేసినా కానీ అందులో కొద్దిగా జింజర్ పౌడర్ అనేది కలిపితే టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపులోనే నేను సాల్ట్ వేసేసాను. ఆలోపు అన్నం కూడా చల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం పెరుగు వేసి కలుపుకోవాలి. మనం వెంటనే తినాలి అంటే పెరుగు వేసుకొని కలిపేసేయాలి. ఒక 2-3 అవర్స్ గ్యాప్లో తినేది ఉంటే మాత్రం కొద్దిగా మిల్క్ కూడా మిక్స్ చేసుకుంటే కమ్మదనం అనేది వస్తుంది. పెరుగు అంతా కలిపిన తర్వాత ఇప్పుడు నేను సొంటి పొడి యాడ్ చేస్తాను. ఇదంతా బాగా మిక్స్ చేసి ఆ తాలింపు కలుపుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా please do subscribe, like and share. ఓకేనా, thank you.